హలో అండి అందరికీ. ఈరోజు వీడియోకి ఇచ్చిన తిప్పలు మామూలుగా లేవండి. చూడండి, స్టాండ్ అయితే పెట్టలేదు ఈరోజు. మా అబ్బాయికి హాలిడే ఈరోజు. వీడియో తీయనానా అని చెప్పేసి స్టాండ్ చేతికిస్తే సెల్ఫీ స్టిక్ అండి అది, అలాగ కూడా పెట్టుకోవచ్చు అనమాట. రోజు నేను వాడేది. ఆడు చూడండి దాన్ని ముప్పై నాలుగు తిప్పలు తిప్పుతున్నాడు, షేక్ చేస్తున్నాడు. ఎందుకు అబ్బాయి షేక్ చేస్తున్నావు అంటే షేక్ అవుతుంది అని చెప్పేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నాడు. తీనానా అంటే సరిగ్గా తీయట్లేదు. ఇంకేం చేస్తాము, మళ్ళీ ఏమన్నా అంటే అక్కడ తీసేది కూడా తీయకుండా పక్కన పెట్టేసి వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి ఇంకా తీయమని చెప్పాను అనమాట. నాకు ఈరోజు నిజంగా అండి ఈ వీడియో అసలు నాకు యూట్యూబ్లో పెట్టాలని లేదు, కానీ ఎందుకు పెడుతున్నానంటే రోజు డైలీ ఏదో ఒకటి పెడతాను కాబట్టి యూట్యూబ్లోని నా ఛానల్లోని ఇంకా పెట్టాలనిపించేసి పెట్టానమాట. చూడండి అసలు ఎట్లా కదిలిచ్చాడంటే నరకం చూపించాడు నాకు ఈరోజు. ఆడు తీసుకుంటా ఇల్లంతా చేస్తున్నాడు. ఇంకొకటి ఇది తీసేసి ఆపేసి మధ్యలో మళ్ళీ ఇల్లు ఇల్లు తీయ, ఇంకా ఇంట్లో ఉన్న సామాన్లు తీయ, అవన్నీ కట్ చేశానండి. అన్నీ కట్ చేస్తేనే ఇంక ఇలాగొచ్చిందనమాట. ఏం చేస్తాం ఏంటో ఈ పిల్లలు సెలవులు ఇస్తే చాలు ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకి నరకం చూపిస్తారు. తండ్రులు ఏమో కానీ వర్క్కి వెళ్ళిపోతారు, ఇంట్లో ఉన్న తల్లులు మాత్రానికి నరకం చూస్తారు పిల్లలకి సెలవులప్పుడు. చూడండి అట్ట తీసాడంటే అట్ట తీసాడనమాట. ఇంక లాస్ట్ ఫైనల్గా మళ్ళీ నేనే స్టాండ్ పెట్టుకున్నానండి. స్టాండ్ పెట్టుకొని ఇంక అలా దూరంగా కనిపిస్తే కనిపించింది, లేదంటే లేదని చెప్పేసి అరిసేసి ఇంక అలా స్టాండ్ పెట్టాను అనమాట. ఇంక స్టాండ్ పెట్టి మిగతా ప్రాసెస్ అంతా చేశాను అనమాట. మీకు తెలుసు కదండి, చికెన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి ఫుల్ వీడియో. ఎప్పుడు చేసేలాగే చేశాను అనమాట. చాలా సింపుల్గా చేశాను, త్వరగా అయిపోయింది. ఇంకా మా అబ్బాయి ఇప్పుడు అలా పెట్టేశాను కదండి, మా అబ్బాయి వెళ్ళి ఏం చేస్తున్నాడు, మళ్ళీ ఎందుకులే డబ్బింగ్ చెప్పుకోవడం అని చెప్పేసి చెప్పుకుంటూ చేస్తుంటే ఆవిడ చించాన్ పెట్టాడు. చించాన్ పెట్టి సౌండ్ పెట్టాడు. వామ్మో, నేను అటు అరవలేక ఇటు వంట చేయలేక నాకు జ్వరమే వచ్చింది అనుకోండి. బాబోయ్, పిల్లలు ఒక్కరోజు ఇంట్లో ఉంటేనే స్కూల్ సెలవులప్పుడు అంటే సర్లే అని చెప్పేసి ఎవరింటికో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకోవడం, లేదంటే ట్యూషన్కి వెళ్ళడం, హిందీ క్లాసులకి వెళ్తాడు, హిందీ క్లాసులకి వెళ్ళడం ఏదో ఒకటి జరిగిద్ది. కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు మధ్యలో సెలవులు వస్తాయి చూసారా, అప్పుడు పెడతారు టార్చర్ ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు. మామూలు విషయం కాదండి. మా అబ్బాయి ఏం చిన్నపిల్లోడు ఏం కాదు, పదకొండు వచ్చాయి, అయినా అల్లరి తగ్గలేదండి. ఘోరమైన దోలు చేస్తాడు, అన్నీ ఇసిరేస్తాడు, అక్కడ ఇక్కడ పెడతాడు, ఊరికే మాట్లాడుతూ ఉంటాడు, అరుస్తుంటాడు, గోల గోల చేస్తుంటాడు. ఏమన్నా అంటే నాకు ఆడుకోవడానికి పిల్లలు లేరు, మాట్లాడనివ్వరా ఆడుకోనివ్వరా అంటాడు. మధ్యాహ్నం వంట అయిపోయిన తర్వాత డబ్బింగ్ చెప్పుకొని నేను మిక్సింగ్ చేసుకొని ఈ వీడియో అనేది అప్లోడ్ చేసే టయానికి మా అబ్బాయి వీడియో సిస్టంలో పెట్టుకుంటాడండి చించాను. దాని సౌండ్కి నేను పడుకుంటే ఇంక అయిపోయింది కదా, కొంచెం ఒక ఒక అరగంట నిద్రపోదాం అని చెప్పేసి అనుకునే లోపల చించాను పెడతాడు, సౌండ్ పెడతాడు. నేను ఇక్కడ నుంచి అరవా, వాడేమో అక్కడ నుంచి తగ్గించా. అడి అరిసినప్పుడల్లా తగ్గిస్తాడండి, ఆ తర్వాత మళ్ళీ పెంచుతాడు. ఇప్పుడు కూడా వాళ్ళ డాడీ వాళ్ళిద్దరు సినిమా పెట్టుకుని చూస్తున్నారు. ఇవాళ సెలవు కదండి, సెలవు అని చెప్పేసి ఎందుకు పెట్టారో కానీ స్కూల్లో మాత్రం ఏం కుట్టుడు కొట్టాలనిపించింది. అబ్బా మామూలు టార్చర్ కదండి. ఫైనల్గా అయితే కర్రీ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ చూడండి, నా వెనకాల వెళ్ళి ఆ షింక్ దగ్గర అక్కడ నుంచున్నాడు చూడండి, కనిపిస్తున్నాడు. ఆ ట్యాప్ ఓడగొట్టాడు. ఇక్కడ నేను వీడియో చేస్తున్నాను, అక్కడ ట్యాప్ ఓడగొట్టాడు. మళ్ళీ మధ్యలో వచ్చాడు చూడండి. ఇప్పుడు వచ్చి నిమ్మకాయ పిండను అని చెప్పేసి అంటున్నాడు. ఎంత దూల జాతర అంటే అంత దూల జాతర అంటే భయంకరమైన దూల అనమాట. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు కూడా ఇంతే దోల చేస్తారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. Bye bye. Curry అయితే సూపర్గా ఉంది.